ఊళ్ళో అందరూ నడిచే దారికి అడ్డంగా ఎవరో కంచె వేశారా లేదా గోడ కట్టేశారా? మరి దాన్ని చట్టపరంగా సరైన పద్ధతిలో ఎలా ఓపెన్ చేయించాలో ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. రండి, ఇక మొదలు పెడదాం. ఇది చాలా గ్రామాల్లో మనం చూసే కామన్ ప్రాబ్లం కదా. ఉన్నట్టుండి ఓ దారికి అడ్డంగా కంచె వేసేసి ఇది మా జాగా అని వాదిస్తుంటారు. ఇలాంటప్పుడు ఏం చేయాలో తెలియక చాలామంది సతమతమవుతారు. కాని కంగారుపడాల్సిన అవసరం లేదు. దీనికి చట్టంలోనే చాలా క్లియర్ సొల్యూషన్స్ ఉన్నాయి. అందరికంటే ముందు మనం బలంగా గుర్తుపెట్టుకోవాల్సిన ఒకే ఒక్క పాయింట్ ఏంటంటే, పబ్లిక్ దారి అంటే అది ఎవరి సొంత ఆస్తి కాదు. అది ఊరి ఉమ్మడి ఆస్తి లేదా ప్రభుత్వ ఆస్తి. ఈ ఒక్క విషయం మన మైండ్లో ఫిక్స్ అయితే చాలు, మన పోరాటంలో సగం గెలిచినట్టే. సరే, ఈ సమస్యను సాల్వ్ చేయడానికే మన ముందు ప్రూవ్ అయిన మూడు లీగల్ దారులున్నాయి. ఒకటి పంచాయతీ రూట్, రెండు రెవెన్యూ రూట్, మూడు మెజిస్ట్రేట్ రూట్. ఈరోజు ఈ మూడింటిని స్టెప్ బై స్టెప్ ఎలా ఫాలో అవ్వాలో చూద్దాం. ఓకే, మనం యాక్షన్లోకి దిగే ముందు అన్నిటికన్నా అన్నిటికన్నా ముఖ్యమైన మొదటి స్టెప్ ఏంటో తెలుసా? ఆ అడ్డగించిన దారి అసలు ఏ కేటగిరీ కిందకొస్తుందో కరెక్ట్గా గుర్తించడం. ఎందుకంటారా? ఎందుకంటే మనం ఏ లీగల్ రూట్లో వెళ్లాలనేది మొత్తం దీనిమీదే డిపెండ్ అయి ఉంటుంది. ఈ మూడు రకాలను అర్థం చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. ఫస్ట్, అది గ్రామ పంచాయతీ రోడ్డా, లేదా గవర్నమెంట్ పోరంబోకు స్థలంలో ఉన్న పబ్లిక్ దారా, లేదంటే ఒకరి ప్రైవేట్ ల్యాండ్లో తరతరాలుగా నడవడానికి ఉన్న హక్కు, అంటే రైట్ ఆఫ్ వే మాత్రమేనా? ఈ తేడా తెలిస్తేనే మనం కరెక్ట్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళగలుగుతాం. ఇది కొంచెం పచ్చిగా అనిపించినా ఇదే నిజం. చాలామంది చేసే పెద్ద మిస్టేక్ ఇదే. ఒక ప్రైవేట్ దారి ఇష్యూని తీసుకెళ్లి పబ్లిక్ రోడ్ ప్రాబ్లంగా కంప్లైంట్ ఇస్తారు. అప్పుడు అధికారులేం చేస్తారు? సింపుల్గా దాన్ని సివిల్ మ్యాటర్ అని చెప్పి ఫైల్ పక్కన పడేస్తారు. అందుకే మన పని ఎప్పుడూ సరైన క్లాసిఫికేషన్తోనే స్టార్ట్ అవ్వాలి. సరే, ఇప్పటిదాకా బేసిక్స్ చూసాం. ఇప్పుడు అసలు మ్యాటర్లోకొస్తున్నాం. తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా ఈ రెండు రాష్ట్రాల్లోనూ పక్కాగా పనిచేసే ఒక సెవెన్ స్టెప్ యాక్షన్ ప్లాన్ని ఇప్పుడు చూద్దాం. ఈ ఏడు అడుగులు గనక కరెక్ట్గా ఫాలో అయితే సక్సెస్ రేట్ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఏడు స్టెప్స్లో ముందు ప్రూఫ్స్ సేకరించడం, తర్వాత సర్వేకి అప్లై చేయడం, కరెక్ట్ ఆఫీసర్ని కలవడం, ఇలా ఒక్కో స్టెప్ చాలా ఇంపార్టెంట్. మనం గుర్తుపెట్టుకోవాల్సిందేంటంటే ఇది ఆవేశంతో చేసే పని కాదు, ఆలోచనతో ఒక పద్ధతి ప్రకారం చేయాల్సిన legal process. First and foremost, మన కేసు గట్టిగా వాదించడం మీద కాదు, పక్కాగా పత్రాలు చూపించడం మీదే ఆధారపడి ఉంటుంది. అందుకే త్రీ ప్రూఫ్స్ రూల్ ఫాలో అవ్వాలి. ఒకటి మ్యాప్, అంటే విలేజ్ మ్యాప్ లేదా ఎఫ్ఎంబి స్కెచ్. రెండు రికార్డ్, అంటే ఆర్ఎస్ఆర్ లాంటి రెవెన్యూ రికార్డుల్లో ఆ దారి ఉన్నట్టు ఎంట్రీ. ఇక మూడు, అసలక్కడి పరిస్థితి ఏంటో చూపించే ఫోటోలు, వీడియోలు. ఇవి ఉంటేనే మన మాటకు వెయిట్ ఉంటుంది.
ఈ స్టెప్ మాత్రం ఒక గేమ్ చేంజర్ లాంటిది. మనం ఎంఆర్ఓ లేదా తహసీల్దార్ ఆఫీస్లో సర్వేకి అప్లై చేశామంటే ఆక్రమణ గురించి ఒక అఫీషియల్ రికార్డ్ క్రియేట్ అవుతుంది. ఒక్కసారి ఆ సర్వే రిపోర్ట్ చేతికొచ్చిందంటే ఇక ఏ ఆఫీసర్ కూడా మన ఇష్యూని లైట్ తీసుకోలేరు. దారి ఎంత వెడల్పుండాలి, ఎంత ఆక్రమించారు అనేది పేపర్ మీద క్లియర్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ టేబుల్ చూడండి. ఇది చాలా కన్ఫ్యూజన్ని క్లియర్ చేస్తుంది. దారి ఏ రకమో తెలిస్తే ఏ ఆఫీసర్ని కలవాలో ఇది క్లియర్గా చెప్తుంది. చూడండి, గ్రామ పంచాయతీ రోడ్డైతే పంచాయతీ సెక్రటరీ లేదా ఈవో దగ్గరికి వెళ్ళాలి. అదే ప్రభుత్వ దారి అంటే బండిదారి, కాలిబాట అయితే తహసీల్దార్ లేదా ఎంఆర్ఓని కలవాలి. ఇక చాలా అర్జెంట్ సిచ్యువేషన్ అంటే దారి మూసేయడం వల్ల ఎవరికైనా ప్రాణాపాయం ఉందనుకోండి, అప్పుడు నేరుగా సబ్ డివిజనల్ మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్ళొచ్చు. కరెక్ట్ ఆఫీసర్ని పట్టుకుంటే సగం పని అయిపోయినట్టే. ఇది ఒక ప్రో టిప్ లాంటిది. మనమిచ్చే కంప్లైంట్ లెటర్లో ఈ డెడ్లైన్స్ని ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. కంప్లైంట్ ఇచ్చిన నలభై ఎనిమిది గంటల్లో వచ్చి చూడాలి, ఏడు రోజుల్లో నోటీసివ్వాలి, పదిహేను రోజుల్లో ఆక్రమణ తీసేయాలి అని స్పష్టంగా రాయాలి. ఇలా రాయడం వల్ల ఆఫీసర్లపై ఒక రకమైన ప్రెషర్ క్రియేట్ అవుతుంది. వాళ్ళు జవాబు చెప్పాల్సిన అవసరం ఏర్పడుతుంది. లేదనుకోండి, ఆ చూద్దాంలే చేద్దాంలే అని ఫైల్ మూలన పడేసే ఛాన్సుంది. ఇక్కడ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల వాళ్లు ఒక చిన్న తేడా గమనించాలి. తెలంగాణ పంచాయతీరాజ్ యాక్ట్ రెండు వేల పద్దెనిమిది ప్రకారం రోడ్డు మీద ఉన్న అడ్డంకులను తొలగించడమనేది గ్రామ పంచాయతీ యొక్క విధి, అంటే అది వాళ్ల డ్యూటీ. అదే ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ యాక్ట్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సెక్షన్ తొంభై ఎనిమిది ప్రకారం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్కి ఆక్రమణలు తొలగించే పవర్ ఉంటుంది. సో ఈ చిన్న తేడా తెలుసుకునే కంప్లైంట్ ఇస్తే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఇక్కడ చాలామంది చేసే ఒక పెద్ద తప్పు ఏంటంటే సమస్య రాగానే నేరుగా కలెక్టర్ ఆఫీస్కి పరిగెట్టడం. అది కరెక్ట్ పద్ధతి కాదు, అస్సలు వర్కౌట్ అవ్వదు. మనం ఈ ఎస్కలేషన్ లాడర్ని అంటే ఈ నిచ్చెనను స్టెప్ బై స్టెప్ ఎక్కాలి. ఫస్ట్ గ్రామస్థాయిలో పంచాయతీ సెక్రటరీ, అక్కడ పని అవ్వకపోతే మండల స్థాయిలో ఎంపీడీఓ, ఆ తర్వాత డివిజన్ స్థాయిలో ఆర్డీఓ, ఇలా ఒక క్రమపద్ధతిలో పైకి వెళ్ళాలి. ప్రతి లెవెల్లోనూ మనం కంప్లైంట్ ఇచ్చినందుకు రిసిప్ట్ తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మన కేస్ స్ట్రాంగ్ అవుతుంది. ఇక ఇది ఒక రకంగా చెప్పాలంటే మన దగ్గరున్న బ్రహ్మాస్త్రం లాంటిది. ఫాస్ట్ కిల్ స్విచ్ అంటే ఏంటి? ఒకవేళ దారి మూసేయడం వల్ల పబ్లిక్కి చాలా పెద్ద ఇబ్బంది కలుగుతోంది, ఇది అర్జెంట్గా తీసేయాలి అనుకున్నప్పుడు దీన్ని వాడొచ్చు. చట్టం ప్రకారం పబ్లిక్ దారిని బ్లాక్ చేయడమనేది ఒక పబ్లిక్ న్యూసెన్స్. కొత్తగా వచ్చిన భారతీయ నాగరిక్ సురక్షా సంహిత అంటే బిఎన్ఎస్ఎస్లోని సెక్షన్ వన్ ఫిఫ్టీ టూ కింద మెజిస్ట్రేట్ వెంటనే ఆ అడ్డంకిని తొలగించమని ఆర్డర్ వేయొచ్చు. ఇది చాలా పవర్ఫుల్ టూల్. సరే, థీరీ అంతా బాగానే ఉంది. ఇప్పుడు ప్రాక్టికల్స్కి వద్దాం. అసలు ఒక పవర్ఫుల్ కంప్లైంట్ లెటర్ ఎలా రాయాలి, దాని స్ట్రక్చర్ ఎలా ఉండాలో చూద్దాం. ఎందుకంటే మనం రాసే విధానంలోనే చాలా విషయముంటుంది.
చూడండి, ఒక పర్ఫెక్ట్ కంప్లైంట్ లెటర్లో ఏముండాలో చూద్దాం. ఫస్ట్, ఎవరికి రాస్తున్నాం అనేది క్లియర్గా ఉండాలి. పంచాయతీ సెక్రటరీకా లేక తహసీల్దార్కా అనేది. తర్వాత సబ్జెక్ట్, పబ్లిక్ దారి ఆక్రమణ గురించి అని సింపుల్గా, సూటిగా రాయాలి. ఆ తర్వాత బాడీలో ఆ దారి ఎక్కడుంది, ఎవరాక్రమించారో, దానివల్ల ఏం ఇబ్బంది అవుతోంది అని వివరించాలి. ఇక అన్నిటికంటే ముఖ్యంగా మనం ఇంతకు ముందు మాట్లాడుకున్న నలభై ఎనిమిది గంటలు, ఏడు రోజులు, పదిహేను రోజుల డెడ్లైన్స్ని డిమాండ్ చేయాలి. చివరగా మనం ఏమేం ప్రూఫ్స్ జతచేస్తున్నామో, అంటే మ్యాప్, రికార్డులు, ఫోటోలు, ఆ లిస్ట్ కూడా రాయాలి. అంతే. ఓకే, మనం ఇంత కష్టపడి చేసే ప్రాసెస్ని దెబ్బతీసే కొన్ని కామన్ మిస్టేక్స్ ఉన్నాయి. వాటి గురించి కూడా తెలుసుకుందాం. ఎందుకంటే ఏం చెయ్యాలో తెలియడమంత ముఖ్యమో, ఏం చెయ్యకూడదో తెలియడం కూడా అంతే ముఖ్యం. ఈ తప్పులు చేయకుండా ఉంటే సక్సెస్ ఛాన్సెస్ బాగా పెరుగుతాయి. మనం అస్సలు చెయ్యకూడని మూడు తప్పులు. ఒకటి, రికార్డులు లేకుండా కేవలం అది దారే అని నాకు తెలుసు, మా తాతల కాలం నుంచి నడుస్తున్నాం అని ఎమోషనల్గా ఆర్గ్యూ చేయడం. ఇది వర్కౌట్ అవ్వదు. రెండు, ఆ నిచ్చెనను మర్చిపోయి డైరెక్ట్గా కలెక్టర్ దగ్గరికి వెళ్లడం. ఇది కూడా టైం వేస్ట్. ఇక మూడు, ప్రైవేట్ భూమిలో ఉన్న గొడవని తీసుకెళ్లి పబ్లిక్ రోడ్డు ఆక్రమణ అని కంప్లైంట్ ఇవ్వడం. ఈ మూడు తప్పులు మాత్రం అస్సలు చెయ్యొద్దు. సో ఫైనల్గా మనం గుర్తుంచుకోవాల్సిన ఫార్ములా ఇదే. దారికోసం పోరాటం అంటే అరుచుకోవడం, గొడవపడటం కాదు. ఫార్ములా ఏంటంటే రికార్డులు plus survey plus timeline plus right authority. ఈ నాలుగింటిని కరెక్ట్గా ఫాలో అయితే చాలు. మనం పక్కా సాక్ష్యాలతో వెళ్ళినప్పుడు ఏ ఆఫీసర్ కూడా దాన్ని సివిల్ ఇష్యూ అని చెప్పి చేతులు దులుపుకోవడమంత ఈజీ కాదు.